సమాజం ప్రగతిని సాధించాలంటే మనుషులందరూ ఒకరిని ఒకరు ప్రేమించుకునే వ్యవస్థ ఉండాలి. మనుషులను కలిపే వ్యవస్థ ఉండాలి. మనుషులను విడగొట్టే వ్యవస్థ మంచిది కాదు. కలిసి ఉంటే కలదు సుఖం. మనుషులందరూ ఒకటిగా ఉంటే ఆ సుఖమే వేరు. మనుషులందరి అభిప్రాయాలు, మనుషులందరి ఉద్దేశాలు ఒకటి కావాలి. సంగచత్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. మనుషులందరూ ఒకటిగా ఉండాలని శాస్త్రం చెప్తుంది. సంగచత్వం, కలిసి నడవాలి అంటే అందరి బాట ఒకటే కావాలి. సంవదత్వం, అందరి మాట ఒకటే కావాలి. సంవో మనాంసి జానతాం, అందరి ఆలోచనలు, అందరి మనసులు ఒకటి కావాలి, అందరి భావాలు ఒకటి కావాలి. దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. దేవతలు, దివ్యమైన వ్యక్తులు ఇదే మార్గాన్ని అనుసరించారు. గొప్పవాళ్ళు ఇదే మార్గాన్ని అనుసరిస్తారు. గొప్పవాళ్ళు ఎప్పుడు కూడా విడిపోయే ప్రయత్నం చేయరు. ప్రపంచాన్నంతా ఒక కులాన్ని, ఒక మతాన్ని కాదు, ఒక దేశాన్ని కాదు, ప్రపంచ మానవులంతా కూడా ఒకే బాటలో నడవాలి, ఒకే లక్ష్యాన్ని కలిగి ఉండాలి, ఒకే మాట మాట్లాడాలి, అందరి మాటలో సత్యం ఉండాలి, ఒకే ఆలోచన చేయాలి, అందరి భావాలు, అందరి కోరికలు, అందరి లక్ష్యాలు ఒకటి కావాలి. గొప్పవాళ్ళు దీన్నే కోరుకుంటారు. మనం కూడా గొప్పవాళ్ళం కావాలంటే ఈ మార్గాన్ని అనుసరించాలి. మనుషులను కలిపే ప్రయత్నం చేయాలి, మనుషులను విడగొట్టే ప్రయత్నం చేయకూడదు. మనుషులను కలిపే సామర్థ్యం ఒక సత్యానికి మాత్రమే ఉంది. అసత్యం ఎప్పుడు కూడా మనుషులను ఒకటి చేయలేదు. అందరి బాట సత్యమైతే, అందరి మాట సత్యమైతే, అందరి మనసు సత్యమైతే ఈ ప్రపంచం ఒకటవుతుంది. వసుదైక కుటుంబం నిజమవుతుంది. కృణంతో విశ్వమార్యం నిజమవుతుంది. ప్రపంచాన్ని ఒక కుటుంబంలా భావించే సంస్కృతి మనది. ప్రపంచమంతా ఒకటిగానే ఉండాలి. ఒకటి చేసే సూత్రం సత్యం మాత్రమే.